చిన్న ఇన్వెస్టర్ నుంచి పెద్ద కార్పొరేట్ వరకు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ మీద విపరీతంగా ఆలోచన చేస్తున్నారు, ఆసక్తిని కనబరుస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో కొత్త గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రేట్లు అటు ప్లాట్లైనా సరే ఫ్లాట్లైనా సరే కనీసం 25 నుంచి 30% వరకు తగ్గాయి అనేది మార్కెట్లో నిజంగా వినిపిస్తున్న మాట. అయితే గ్రౌండ్ రియాలిటీ ఏంటి? నిజంగా రేట్లు అంత భారీగా పడిపోయాయా? ప్లాట్ రేట్స్ పడితే పడిండొచ్చేమో కానీ ఫ్లాట్ రేట్స్ కూడా పడ్డాయా? చాలా అంశాలు ఎందుకంటే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాయి ఈ టైంలో. నిజంగా గ్రౌండ్ రియాలిటీ ఏంటి? మార్కెట్లో రేట్స్ పడ్డాయా? ఒకవేళ ఏ పాకెట్స్లో గ్రోత్ ఆపర్చునిటీస్ మనకున్నాయి? ఈ గవర్నమెంట్ ఫోకస్ ఎక్కడెక్కడ ఏ పాకెట్స్లో ఉంది హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్న అంశాలతో పాటు తెలంగాణలో మనకి ఎక్కడ గ్రోత్ ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి? ఒకవేళ ప్లాట్ కొనాలి అంటే ఒకప్పుడు లాగా చిన్న ఒక భూమి అనేది కొనడం కాకుండా ఒక ఎక్స్పీరియన్స్ని ఎలా జనాలు కొనాలని ఆసక్తి చూపిస్తున్నారు తదితర అంశాలన్నీ మనం మాట్లాడుకుందాం. ఈరోజు అంతో ఈ అంశాలపై మాట్లాడేందుకు Vanguard Infra CEO doctor Shri Hanu Redluri గారు ఉన్నారు. హలో,
నమస్తే అండి.
ఈ గవర్నమెంట్ ఫామ్ అయింది, 100 డేస్ పూర్తి చేసుకుంటున్న ఈ తరుణంలో చాలామందికి ఏంటంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రేట్లు భారీగా పడిపోయాయి అనేది అంటే వినడానికి చాలా వినసొంపుగా ఉంటుంది. కాకపోతే నిజంగా హైదరాబాద్లో తెలంగాణలో రేట్లు అంతగా తగ్గాయా?
ఎలక్షన్స్ అనేది స్టేట్ గవర్నమెంట్ ఎలక్షన్స్ మొదలైనప్పుడు ఎలక్షన్ కూడా అమలు జరిగిన దగ్గర నుంచి కూడా క్యాష్ మూమెంట్స్ అనేవి తగ్గిపోతాయండి బేసిక్గా. That is where the root cause begins. Second వచ్చేసేసి ఇప్పుడు ప్రజెంట్ మనకి నేషనల్ లెవెల్లో జరిగే జనరల్ ఎలక్షన్స్ చూడబోతున్నాం ఇప్పుడు. ఈ రెండు కూడా ఈ పీరియడ్ ఏదైతే ఉందో ట్రాన్సాక్షన్స్ కొంతవరకు తగ్గిన మాట వాస్తవం ఒకటి, నెంబర్ 1. నెంబర్ 2, మరి కొత్త గవర్నమెంట్ ఎలా ఉండబోతుంది, పాత గవర్నమెంట్ ఏదైతే లాస్ట్ 10 ఏళ్ళ నుంచి ఇచ్చినటువంటి ఒక ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆ ప్లాట్ఫామ్ నుంచి కొత్త న్యూ ఇనిషియేటివ్స్ వైపు వెళ్తుందా, పాత ప్రాజెక్ట్స్ని కంటిన్యూ చేస్తుందా అనేటువంటి ఒక ఆలోచన కూడా వచ్చింది. అయితే దీంట్లో పాత గవర్నమెంట్ ఏవైతే ఇనిషియేటివ్స్ తీసుకున్న RRR లాంటి ప్రాజెక్ట్స్ కానీ అవి స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్తో ఉన్నటువంటి డిఫరెన్సెస్ కూడా సార్ట్అవుట్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. సో ఇక్కడ నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి కొత్త గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్స్లో ఒక ఇప్పటివరకు కొన్ని స్పెసిఫిక్ పాకెట్స్ని ప్రీవియస్ గవర్నమెంట్స్ని డెవలప్ చేస్తూ వచ్చిన లొకేషన్ అప్రోచ్ నుంచి డిస్ట్రిబ్యూటెడ్గా డెవలప్మెంట్ తీసుకురావాలి, గ్రోత్ అనేది అందరికీ అందుబాటులో తేవాలి. అంటే ఒక రియల్ ఎస్టేట్ ఒక ఏరియాలో 100 క్రోర్స్కి ఒక పర్ ఏకర్ 1,00,000 రూపాయలు పర్ గజం అనేటువంటి పరిస్థితి నుంచి ఇల్లు కొనలేని పరిస్థితి, 10,000 15,000 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ అనేటువంటి ఫ్లాట్కి వెళ్ళే పరిస్థితికి వచ్చినప్పుడు అది ఏ విధంగా అఫోర్డబుల్లోకి రావాలి అంటే ఇదే అప్రోచ్ కంటిన్యూ అయితే సరిపోదు, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ చేయదు, ఎట్ the same time ధరలు అందుబాటులో ఉండవు అనేటువంటి ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ కూడా కొన్ని న్యూ ఇనిషియేటివ్స్ రూపంలో డిస్ట్రిబ్యూట్ చేస్తూ వచ్చింది. నెంబర్ 2. నెంబర్ 3, ఫర్దర్ డెవలప్మెంట్స్లో ఈ గవర్నమెంట్ తీసుకున్న ఇంకొక నిర్ణయం ఏంటంటే ఫార్మాసిటీ అనేది ఒక పర్టికులర్ లొకేషన్లో తీసుకున్న నిర్ణయాన్ని దాన్ని కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఒకటి వికారాబాద్ వైపు, ఇంకొకటి నిమ్స్ వైపు మెదక్ డిస్ట్రిక్ట్, అలాగే ఇంకొకటి నల్గొండ వైపు అని చెప్పేసి. సో గవర్నమెంట్ ప్రయారిటీస్లో డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. సో కమింగ్ బ్యాక్ టు మరి ఒక ఇన్వెస్టర్కి ఏముంటుంది? ఓకే, నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఏమవుతుంది, నేను ఆల్రెడీ కొనుక్కున్నాను, లేకపోతే పెరుగుతుందా లేదా తగ్గుతుందా? బేసిక్గా మీకు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా డెఫినెట్గా మీ రూపాయికి భరోసా ఉంటుందండి. దాని గురించి మీరు వరి అవ్వాల్సిన పని లేదు. నెక్స్ట్ మీరు ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నారు అనుకోండి, ఇప్పుడు మీరు చూస్ చేసుకున్న ఆపర్చునిటీస్ చూసినట్లయితే ఏ ఏ ఏరియాస్లో అంటే మార్కెట్ తగ్గుతుంది అంటే ఇప్పుడు స్టాగ్నెంట్గా ఉన్నటువంటి ఈ 6 months period last November దాని నుంచి రేపు మే వరకు కూడా ఈ పీరియడ్ ఏదైతే ఉందో 7-8 మంత్స్ పీరియడ్ ఇది ఇలానే ఉంటుంది. అయితే ఈ టైంలో కొంత క్యాష్ అవసరం ఉన్నటువంటి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతూ ఉంది. అట్ the same time మనకి ఆంధ్ర కూడా మనకి తెలుగు రాష్ట్రాలకి రెండు కూడా కాంపిటీషన్ కాబట్టి అక్కడ రియల్ ఎస్టేట్ మార్కెట్ కూడా రేపు గవర్నమెంట్ మారినట్టయితే కొత్త గవర్నమెంట్ వస్తే రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో కొంత స్పెక్యులేషన్ జరుగుతున్న మాత్రం వాస్తవమే. బట్ స్టిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా సిటీకి ఉన్నటువంటి యాక్సెసిబిలిటీ పాయింట్ ఆఫ్ కానివ్వండి, ఒక వైబ్రెన్సీ ఇవాళ across the world Hyderabad got its own brand and that brand is not going to go away. So దీన్ని ఫర్దర్గా రిఫైన్ అవుతూ ముందుకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది తప్ప తగ్గేటువంటి పరిస్థితి అయితే లేదు. కొంత అయితే ఒక బయ్యర్కి మార్కెట్ ఇది, బయ్యర్కి మీరు ఏం కావాలనుకుంటున్నారో, మీరు ఆప్షన్స్ ఏంటి, మీరు నెగోషియేట్ చేసే ఒక ప్లాట్ఫామ్ ఉంది. ఫైనాన్షియల్గా కొంత స్ట్రెస్ ఉన్నటువంటి మాట వాస్తవం కొంతమంది డెవలపర్స్ దగ్గర. ఆ డెవలపర్స్ మీకు ఆల్రెడీ ఫ్లాట్స్ రూపంలో ఉన్నటువంటి కొన్ని ఓవర్ అంటే అండర్ సోల్డ్ ఉన్నటువంటి ప్రాపర్టీస్లో మీరు పర్చేజ్ చేసుకునేటప్పుడు మీకు డెఫినెట్గా మీకు మీ రూపాయికి మీకు వాల్యూ వస్తుంది.